హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఉల్లికాడల కూర అయితే చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చపాతీ, రోటీ దేనిలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరు ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడుతూ ఉంటారు కదా, ఇదైతే వెజ్ అనమాట. వెజ్ కూడా మంచి నాన్ వెజ్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. బ్రెయిన్ ఫ్లేవర్ అయితే వస్తుంది. బ్రెయిన్ టేస్ట్, మనం బ్రెయిన్ తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ ఉల్లికాడల కూర కూడా అలాగే టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా చేసుకొని తిని చూడండి. ఇప్పుడు ఈ ఉల్లికాడల కూర ఎలా చేయాలో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ముందుగా ఉల్లికాడల కూర చేయడానికైతే నేనైతే ఉల్లికాడలు అయితే ఫ్రెష్ లేతవి అయితే తీసుకొని ఇలా మంచిగా అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా నీటిలో అయితే కడుక్కున్నాను. కడిగిన తర్వాత ఉల్లికాడల కిందికి వచ్చిన ఉల్లిగడ్డలను అయితే ఇలా నేనైతే తరుకున్నా. ఇంకా వేరే ఉల్లిపాయలు వేసే అవసరం లేదు, ఉల్లికాడల ఉల్లిపాయలు సరిపోతాయి అన్నమాట. ఉల్లికాడల కూర తయారు చేసుకోవడానికి ఇప్పుడైతే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బాండ అయితే పెట్టుకున్నాను. బాండ అయితే వేడైంది, నూనె వేసుకుందాం. ఇప్పుడైతే నూనె అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న కాడలకు తగినంత ఆయిల్ అయితే వేసుకోండి మీరు. ఇప్పుడైతే ఆయిల్ కాగింది కదా, ఆయిల్ వేసుకోవడానికి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ఆవాలు, జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి అయితే ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసుకుందాం. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న అవే ఉల్లికాడలు ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అవన్నీ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇలా ఒకసారి అయితే కలుపుకుందాం. ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఇట్లా అయితే కలుపుకుందాము. ఉల్లిగడ్డలు మనకు ఎర్రగా బ్రౌన్ కలర్ వేగి అవసరం లేదనమాట, ఈ మాత్రం వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడైతే కొంచెం ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడైతే మనం ఒక ఐదారు ఎల్లిపాయ రెబ్బలు, ఒక పది పన్నెండు వరకు అయితే మిరియాలు అయితే ఇలా అయితే రోట్లో అయితే వేసుకొని కచ్చపచ్చగా దంచుకుందాం. మెత్తగా నలగొట్టుకోకూడదు, కొంచెం కచ్చపచ్చగా అయితే నలగొట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే నలగొట్టేసుకున్నారనమాట, కొంచెం కచ్చపచ్చగా అనమాట. ఇప్పుడైతే ఇది మనమైతే దీంట్లో నలగొట్టుకున్నాం కదా, కూరలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఇందాక వేసుకున్న ఎల్లిపాయలు మిరియాలు దంచుకున్నాం కదా, అది మంచిగా ఒకసారి అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక ఐదారు పచ్చిమిర్చిని అయితే ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి పచ్చిమిర్చి ఇలా కొంచెం కలుపుకునాలి, బాగుంటుంది. ఎల్లిపాయలు మిరియాలు వేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట ఈ కూరకు. అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు పసుపు వేసుకొని ఒకసారి ఇలా అయితే కలిపేసుకోవాలి మంచిగా.
ఇప్పుడైతే పసుపు వేగింది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అన్నీ అయితే వేసుకుందాం. మంచిగా ఒకసారి ఉల్లిగడ్డలు అన్నీ వేసుకున్నాం కదా, కిందికి మీదకైతే మొత్తం మొత్తం కలిసేటట్లా కలుపుకుందాం. ఇప్పుడైతే మీ రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే మా రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లా కలుపుకుందాం. ఇప్పుడైతే మీ రుచికి తగినంత కారం అయితే వేసుకోండి. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెం కారం తక్కువగానే పడుతుంది. ఒకసారి మంచిగా కారం మొత్తం కలిసేటట్లా కలుపుకుందాము. ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఇలా కలుపుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్. ఇప్పుడైతే మంచిగా వేసుకున్న మసాలాలు మొత్తం కూరకు పట్టేటట్లు మంచిగా ఇలా ఒకసారి అయితే కిందికి మీదకి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అనమాట, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, లైట్గా కొద్దిగా వాటర్ వేసుకొని అయితే ఉడికించేసుకోవాలి. చూడండి, నేనైతే కొద్దిగానే వేసుకున్నాను అనమాట. మనకి ఇవి Spring Onions తొందరగానే మగ్గుతాయి, అందుకే కొంచెం లైట్గా వాటర్ అయితే వేసుకున్నాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలు అయితే వేయించుకొని పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. మీరు తీసుకున్న కాడలకు తగినంత పల్లీల పౌడర్ అయితే చేసుకోండి. నాకైతే ఒక హాఫ్ కప్పు పల్లీలు అయితే పట్టినాయి. ఇది కొంచెం ఉడికిన తర్వాత పల్లీల పొడి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే మనం ఇందాక వేసుకున్నాం కదా కొన్ని వాటర్, మొత్తం వాటర్ అన్నీ ఇంకిపోయి కూర అయితే దగ్గరికి అయింది కదా. ఇప్పుడైతే పల్లీల పొడి యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే పల్లీల పొడి అయితే మనము తీసుకున్న కాడలకు తగినంత పల్లీల పొడి అయితే వేసుకొని కలుపుకోవాలి. పల్లి పొడి వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి ఇలా అయితే మొత్తం కలిసేటట్లయితే కలుపుకొని ఒక రెండు నిమిషాలు పెట్టి స్టవ్ బంద్ చేసుకుంటే మనకు వేడి వేడి ఉల్లికాడల కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా పల్లీలు వేసుకోవడం వలన మనకు కూరకైతే చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి ఇలా కలుపుకున్నాం కదా, ఒక రెండు నిమిషాల తర్వాత ఎలా ఉందో కూర చూద్దాం. ఈ కూర ఇలా చేయడం వల్ల అసలు ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో చూడండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇదైతే బ్రెయిన్ ఫ్లేవర్ అనమాట, మన మేక మెదడు ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక రెండు నిమిషాలు అయితే స్టవ్ బంద్ చేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకు కూర అయితే మంచిగా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఉల్లికాడల కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.